రేట్ రారా ఏంది
నూట ఇరవై రూపాయలు.
చూశారుగా తయారవుతున్నాయి బొమ్మలు. నూట యాభై రూపాయలు అంట ఫ్రెండ్స్, చిన్న బొమ్మలు. నూట యాభై నుంచి ముప్పై వేల వరకు బొమ్మలు ఉంటాయి. పది అడుగుల మైన, అంటే ఒక్క అడుగు నుంచి పది అడుగుల మైన వరకు ఉంటాయి. ఏం పేరు రా నీ పేరు?
నామకో
నీ పేరేంది?
కైలాస్ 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 కైలాస్
కెలాయిత, కలాయిత, కలాయిత, కెలాయితరా?
కైలాస కైలాస్
కైలాస్, కైలాస్.
శంభో శంకర. वो कितना टाइम डाल
ఫ్రెండ్స్, కలర్స్ రెడీ అవుతున్నాయి. పెయింటింగ్ అంతా లోపల జరుగుతుంది. లోపలికి వెళ్ళి చూద్దామా ఫ్రెండ్స్? కలర్కి ఒక విగ్రహం అన్నట్టుగా వేస్తున్నారు డిజైన్స్. చూద్దాం పదండి.
బొమ్మలు తింటే చవక, అతి తక్కువ ధర పదహైదు వేలకే మాత్రం. హాయ్ ఫ్రెండ్స్, రాజంపేటలో ఎర్రపల్లి బజార్లో బొమ్మలు ఉన్నాయి, బాగున్నాయి. హైవే రోడ్ మే చౌక ధర తక్కువ పదివేలు మాత్రమే. గాయత్రి ఆర్ట్స్.
కలర్స్ వేయలే ఇంకా. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తున్న ఈ బొమ్మలు చాలా వరకు రేట్లు తక్కువలో ఉన్నాయి. అసలు ప్రతి ఏ సంవత్సరం లేని రేట్లు ఈ సంవత్సరం చాలా, అందుకే అంటారు చవక చవక అని. మన యూట్యూబర్ నా అన్వేషణ వారు ఎప్పుడూ అంటూ అంటారు, ఏదైనా షాపింగ్ చూపిస్తామన్నా ఏదైనా వస్తువు కొను కొంటామన్నా కూడా చవక చవక భలే ఉన్నాయి, సూపర్ సూపర్ చవక చవక అంటుంటారు కదండి. సో అదేవిధంగా మన రాజంపేటలో బైపాస్లో జయసింహ మస్తాన్ అనే ఇద్దరు అన్నదమ్ములు పెట్టిన ఒక బైపాస్లో షాపు, దానికి ఎదురుగానే మరో షాపు ఉంది. ఈ రెండు షాపుల్లో చూశాను, రేట్లు మాత్రం చాలా తక్కువ. ఆల్రెడీ చాలా తక్కువ కాబట్టే బొమ్మలు ఆల్రెడీ అయిపోయినాయి, షేలింగ్ అయిపోయినాయి. వాటికి ప్లాస్టిక్ కవర్ వేసి కప్పేసినారు. సో ఇప్పుడు కొన్ని డిజైన్స్ చేస్తున్నారు. ఇంకొన్ని వాట్లకు రిబ్బన్స్ రిబ్బన్స్ కట్టినారు. సేలింగ్ అయిన వాటిలకు రిబ్బన్స్ కట్టారు. కొన్ని వాటికి కూడా కట్టలేదని చెప్పారు. అయితే ఫ్రెండ్స్, ప్రింటింగ్ అంటే కలరింగ్ మాత్రం పెయింటింగ్ సూపర్గా వేశారు. ఇది అతను వేస్తున్న వ్యక్తి పేరు అర్జున్. అండ్ సరే, వారి మాటల్లో మనం విందామా, చూద్దాం. కేజీ बेटा नाम क्या? Arjun. Arjun artist. Shankar Shankar Murthy you okay.
मारो पेंट मारो पेंट मारो वीडियो वीडियो
గడిబిడి
गर्मी ज्यादा है।
తీసా. पेंटिंग था
आपको नहीं आता हिंदी?
थोड़ा थोड़ा.
थोड़ा थोड़ा प्यास दार खत्म है।
అదే బాగా మాట్లాడుతాను ఇంకేమే. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ కవరింగ్ వేసిన ఈ హనుమాన్ బొమ్మలు అంటే పక్కన ఆంజనేయ స్వామి ఉన్నాడు, వినాయకుడి స్వామికి. సో ఇవి సేల్ అయిపోయినాయి. ఇది చవనవారిపల్లి, పక్కన కమ్మవారిపల్లి, ఇంకా ఏవో పేర్లు చెప్పారు. పుల్లంపేట దగ్గర ఒక పల్లి, ఇంకా ఇండ్లూరు పల్లె ఏదో ఇండ్లూరు ఏదో చెప్పారు. సో ఊటుకూరు
ఇదేం బొమ్మ
లైటింగ్ మరి లైటింగ్ లేదు కదరా. అబ్బా
ఇదేం బొమ్మ ఎట్టుంది ఇది?
చూడు చూడు ఇట్లా చపాతీ ఇది చూడరా, సూపర్ వేసినారు పెయింటింగ్.
గ్రానైట్ గ్రానైట్
గ్రానైట్ టైప్లో వేసారు.
అదే బుకింగ్ అప్పుడే బుక్ అయిపోయింది నా బొమ్మ ఇది.
హైలైట్, ఆహా హైలైట్గా వేసారు పెయింటింగ్.
పేరు అయినా పేరు రాయలా, బుక్ అయిపోయింది బొమ్మ.
కాదు గ్రా గ్రానైట్ టైప్లో పెయింటింగ్ వేసినారు రా.
ఏ ఊరు ఇది? కోసాగా రామ్నగర్. ఇప్పుడు ఏమో కిత్తా
ఎవరు
ట్వంటీ టూ ట్వంటీ టూ హజార్
ఎవరు అలాగే చెప్తానే ఉంది.
కొత్త కిత్తా బోలా కిత్తా బోలా.
ఏంది ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్లో వేసి పెట్టినారు.
ఏంది నాకు నా కలర్లు సంవత్సరాలా
అదే ఏంది
కాదు బొమ్మ వైట్ కలర్ ఉన్నాయి చూడ.
వెరైటీ వెరైటీ. నువ్వు అక్కడే ఉండు, దూరంగా ఉండు, అక్కడే ఉండు, నా వెనకాల రావద్దునే, నేను తిరుక్కుంటా.
ఆ పక్క బొమ్మ బుక్ అయిపోయింది.
ఇప్పుడు అడగంటారు అతన్ని రేట్ల. చవక చవక
ఇదంటే
वो कितना बोले?
ట్వంటీ సెవెన్ ఇరవై ఏడు వేలు చౌక.
ఇరవై ఏడు వేలు చవక. అతని పేరేంది? సిన్ నామకే
नाम नाम बोलो.
భిన్నం భీమానం
భీమారాం. భీ భీమారాం.
భీమా నామ్ భీమారావు.
ఎన్టీ రామారావు. ఇంకా పక్క పెయింట్ పెయింట్ అట్లా.
హైలైట్స్ ఉండు అయితే పోదామా ఇటు సైడ్.
వంగు వంగు.
సో ఈ పక్కన బొమ్మలు చూడండి ఫ్రెండ్స్, మొత్తం శ్వేతవర్ణం ఉన్నాయి, అంటే తెలుపు. ఇంకా ఇవి రెడీ అవుతున్నాయి. వీటిల్లో అదో ఈ ఆరెంజ్ రిబ్బన్ కట్టినారు కదా, ఇవి షేల్ అయిపోయినాయి. కొత్తపి, పుల్లంపేట, కేఆర్పురమా, కేఆర్పురం, rajampeta. rajampeta ఏవిది? rajampeta, రాజంపేటలో నాలుగైదు వాళ్ళు వచ్చారంట. సో బైపాస్లో ఉండే వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి కొన్నారు. సరే, ఇప్పుడు మీరు చూస్తున్నది rajampeta బైపాస్లోని బోయినపల్లి పోయే రూట్లో ఉండదు కదా చూడండి, రైట్ లెఫ్ట్ సైడ్ రెండు ఉన్నాయి. అక్కడ ఉండేటువంటి ఈ విగ్రహాలు. సో ఇక మనం ఇంకా బోయినపల్లికి వెళ్ళాలి. బోయినపల్లి చూసుకొని అక్కడ నందలూరులో కూడా చూద్దాం. అక్కడి నుంచి మళ్ళీ రిటర్న్ రాజంపేటకు వద్దాం. మనం త్వరగా వెళ్తే మంచి మంచి బొమ్మలు దొరుకుతాయి మనకు. ఇది ఏమైనా నా అన్వేషణ యూట్యూబర్ చెప్పినట్టు చవక చవక chavaka beralu ఇక్కడ రాజంపేటలో మన బ ganapati bommalu కూడా మనం చెప్పుకోదగ్గ రేట్లతోనే ఉన్నాయి. సో పిల్లలకు కూడా చాలా అందుబాటులో కూడా ఉన్నాయి రేట్లు. చవక చవక చీప్ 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 చవక చవక, రండి రండి, త్వరగా త్వరపడండి, ఆలసించిన ఆశాభంగం. బొమ్మలు మంచి మంచి బొమ్మలు, నెమలి వాహనం, గజవాహనం, శివలింగ ganapati, ఇలా రకరకాలైనటువంటి బొమ్మలు రెడీ అవుతున్నాయి. ఆల్రెడీ వచ్చి ఉన్నాయి కాబట్టి సేలింగ్ కూడా అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, పనుల పనిగా like, share, comment and subscribe. Subscribe చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి.
అంతా మన మిత్రులే, మన సోదరులే, మన సబ్స్క్రైబర్సే. అందరికీ ముందు ముందుగా ముందు ముందుగా రాఖీ పండుగ శుభాకాంక్షలు అండ్ వినాయక చవితి శుభాకాంక్షలు మిత్రులారా.
అబ్బా
అడ్వాన్స్ హ్యాపీ వినాయక చవితి.
గం గం గణపతి
రే ఇక్కడ రాండిరా, ఎవరో ఒకరు కనపడండి ఇక్కడ. హాయ్ హోయ్ హోయ్.
ఆయన అతి తక్కువ ధర చౌక.
చవక చవక బ్లాక్
अभी कलर आता हो, कलर आता नहीं।
వస్తా వస్తుందిరా కలర్. ఇంకా ఇవన్నీ కలర్ గోల్డ్ ఎంత వస్తుంది, ఎంత గోల్డ్.
Okay friends, please like, share, comment and subscribe. Thank you friends.